Chivatam కళావేదికని వీక్షిస్తున్నటువంటి రసజ్ఞులైన శ్రోతలందరికీ హృదయపూర్వక నమస్కారములు తెలియజేస్తూ ఈరోజు కార్తీక పురాణం 16వ అధ్యాయం. పఠనం శ్రీ చివటం సుబ్బారావు.
కార్తీక పురాణము 16వ అధ్యాయం. స్తంభదీప ప్రశంస గురించి వశిష్ఠుల వారు ఏం చెబుతున్నారో శ్రద్ధగా విందామా? ఓ రాజా, కార్తీక మాసము దామోదరునికి అత్యంత ప్రీతికరమైనటువంటి మాసము. ఈ మాసమునందు స్నాన దాన వ్రతాదులను చేయుట, సాలగ్రామ దానము చేయుట చాలా ముఖ్యము. ఎవరు కార్తీక మాసమందు తనకు శక్తి ఉన్న దానము చేయరో అట్టివారు రౌరవాది నరక బాధలు పొందుతారు. ఈ నెల దినములు తాంబూల దానము చేయువారు చక్రవర్తిగా పుడతారు. ఆ విధంగానే నెల రోజులలో ఏ ఒక్కరోజు విడవకుండా తులసి కోట వద్ద గాని భగవంతుని సన్నిధి గాని దీపారాధన చేసిన ఎడల సమస్త పాపాలు నశించుటే కాక వైకుంఠ ప్రాప్తి కలుగును. కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున నదీ స్నానమాచరించి భగవంతుని సన్నిధి యందు ధూపదీప నైవేద్యాలతో దక్షిణ తాంబూలాదులు నారికేళ ఫలాదానము చేసిన ఎడల చిరకాలము నుండు సంతతి లేని వారికి పుత్ర సంతానము కలుగును. వశిష్ఠుల వారు ఇంకేమంటున్నారంటే, ఈ సంతానం ఉన్నవారు చేస్తే సంతానం నష్టం జరగదట. అలాగే పుట్టిన బిడ్డలు చిరంజీవులై ఉంటారట. ఈ మాసంలో ధ్వజస్తంభమునందు ఆకాశదీపం వెలిగిస్తే వారు వైకుంఠాన్ని సకల భోగములు అనుభవిస్తారట. ఈ కార్తీక మాసమంతా ఆకాశదీపము కానీ స్తంభదీపం కానీ ఉంచి నమస్కరిస్తే స్త్రీ పురుషులకు సకల ఐశ్వర్యాలు కలిగి వారి జీవితము ఆనందదాయకమవుతుందట. ఆకాశదీపం పెట్టువారు సాలిధాన్యం కానీ నువ్వులు కానీ ప్రమిద అడుగున పోసి దీపముంచాలి. దీపం పెట్టడానికి శక్తి ఉండి కూడా దీపం పెట్టని వాళ్ళు లేక దీపం పెట్టిన వారిని పరిహాసమాడువారు చుంచు జన్మెత్తుతారట. ఏ జన్మ? చుంచు జన్మెత్తుతారు అని శ్రీ వశిష్ఠుల మహర్షి వారు చెప్తున్నారు. ఇందులో ఒక కథ చెబుతున్నారు, అది కూడా విందామా మరి? దీపస్తంభము విప్రుడుగుట. ఋషులలో అగ్రగణ్యుడిగా పేరు పొందినటువంటి మంతగ మహాముని ఒక చోట ఆశ్రమాన్ని ఏర్పరచుకుని దానికి దగ్గరలో ఒక విష్ణు మందిరాన్ని కూడా నిర్మించుకొని నిత్యము పూజలు చేస్తూ ఉండేవారట. ఈ కార్తీక మాసంలో ఈ ఆశ్రమానికి చుట్టుప్రక్కల ఉండే మునులు కూడా వచ్చి పూజలు చేసేవారట. వారు ప్రతిదినము ఆలయ ద్వారాలపై దీపాలు వెలిగించి కడు భక్తితో శ్రీహరిని పూజించి వెళ్ళుచుండేవారట. ఒకనాడు ఆ మునుల్లో ఒక వృద్ధుడు తక్కిన మునులను చూసి, ఓ సిద్ధులారా, ఈ కార్తీక మాసంలో హరిహరాదుల ప్రీతి కొరకు స్తంభదీపము నుంచినచో వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది మనందరికీ. ఇది అందరికీ తెలిసిన విషయమే కదా. రేపు కార్తీక శుద్ధ పౌర్ణమి హరిహరాదుల ప్రీతి కొరకు ఈ ఆలయానికి ఎదురుగా ఒక స్తంభం పాతి దానిపై దీపాన్ని పెడదాం. కావున మనం అంతా అడవికి వెళ్ళి నిడుపాటి స్తంభాన్ని తీసుకొని వద్దాము రండి అని పలుకగా అందరూ పరమానంద భరితులై అడవికి వెళ్ళి చిలువలు పలువలు లేని ఒక చెట్టును మొదలు నరికి దానిని తీసుకువచ్చి ఆలయంలో స్వామికి ఎదురుగా పాతారు. దానిపై శాలిధాన్యముంచి ఆవు నేతితో నింపినటువంటి పాత్రను దానిపై పెట్టి అందులో ఒత్తి వేసి దీపాన్ని వెలిగించారు. పిమ్మట వారందరూ చాలా ప్రశాంతంగా కూర్చుని పురాణ పఠనం చేస్తుండగా ఫళ ఫళమని శబ్దం వినిపించి అటు చూడగా వారు పాతిన స్తంభం ముక్కలై పడి దీపం ఆరిపోయి చెల్లా చెదిరై పడి ఉంది. ఆ దృశ్యాన్ని చూసి వారందరూ ఆశ్చర్యపోయి ఒక్కసారిగా లేచి నిలబడ్డారు. అంతలో ఆ స్తంభం నుండి ఒక పురుషుడు బయటకు వచ్చాడు. వారు అతన్ని చూసి, ఓయి, నీవెవడవు? నీవీ స్తంభము నుండి ఎలా వచ్చితివి? అసలు నీ వృత్తాంతం ఏంటి అని ప్రశ్నించారు. అంతా ఆ పురుషుడు వారందరికీ నమస్కరించి, పుణ్యాత్ములారా, నేను క్రిందటి జన్మమందు బ్రాహ్మణుడను, ఒక జమీందారుడను. నా పేరు ధనలోభుడు. నాకు చాలా ఐశ్వర్యం ఉండుటచే మదాంధుడనై న్యాయాన్యాయ విచక్షణ లేక ప్రవర్తించాను. దుర్బుద్ధులు అలవడటం చేత వేదములు చదువక, శ్రీహరిని పూజింపక, దాన ధర్మాలు చేయక మెలిగాను. నేను నా పరివారంతో కూర్చుండి ఉన్న సమయంలో ఏ విప్రుడైనా వచ్చి నన్ను ఆశ్రయిస్తే అతనిని నా కాళ్ళు కడగమని, ఆ నీళ్లు నెత్తి మీద వేసుకోమని చెప్పి నానా దుర్భాషలాడి పంపించేవాడను. నేను ఉన్న తాసనముపై కూర్చుండి అతిథులను నేలపై కూర్చుండమని చెప్పేవాడను. స్త్రీలను పసిపిల్లలను హీనముగా చూసేవాడిని. అందరూ నా చేష్టలకు భయపడేవారే కాని నన్నెవ్వరునూ మందలింపలేకపోయారు. నేను చేయు పాపకార్యములకు హద్దులేకపోయేది. దాన ధర్మాలు ఎట్టివో నిజంగా నాకు తెలియవు. ఇంత దుర్మార్గుడనై పాపాలు చేసి అవసాన దశలో చనిపోయి ఘోర నరకములు అనుభవించి 1,00,000 జన్మములందు కుక్కనై, 10,000 జన్మముల కాకినై, 5,000 జన్మలు తొండనై, 5,000 జన్మలు పేడ పెరుగునై, తర్వాత వృక్ష జన్మమెత్తి కీకారణ్యములందుండి నేను చేసిన పాపాలను పోగొట్టుకోలేకపోయాను. ఇన్నాళ్ళు మీ దయ వలన స్తంభముగానున్న నేను నరరూపమెత్తి జన్మాంతర జ్ఞానినైతిని. నా కర్మలన్నీయు మీకు తెలియజేసి తిని. నన్ను మన్నింపుడని వేడుకొనెను. ఆ మాటలు ఆలకించిన మునులందరూ అమితాశ్చర్యము పొంది, ఆహా, కార్తీక మాస మహిమ ఎంత గొప్పది! అదీనుగాక కార్తీక శుద్ధ పౌర్ణమి మహిమ వర్ణింపశక్యము కాదు. కర్రలు, రాళ్ళు, స్తంభాలు కూడా మన కళ్ళ ఎదుట ముక్తి పొందుచున్నవి. వీటన్నింటికన్నా కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు ఆకాశదీపముంచిన మనిషికి వైకుంఠ ప్రాప్తి తప్పక సిద్ధిస్తుంది. అందువల్లనే ఈ స్తంభమునకు ముక్తి కలిగినదని మునులు అనుకొనుచుండగా ఆ పురుషుడు ఆ మాటలు ఆలకించి, ముని పుంగవులారా, నాకు ముక్తి కలుగు మార్గమేదైనా కలదా? ఈ జగంబున ఎల్లరకు ఎటుల కర్మబంధము కలుగును? అది నశించుట ఎట్లు? నా ఈ సంశయము బాపుడిని ప్రార్థించెను.
అక్కడ ఉన్న మునులందరూ తమలో ఒకరైనటువంటి అంగీరసమునితో, స్వామి, మీరే అతని సంశయమును తీర్చగల సమర్థులు, కావున వివరించుడని కోరిరి. అంత అంగీరస మహాముని ఈ విధముగా చెప్పుచున్నాడు. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి షోడశాధ్యాయము 16వ రోజు పారాయణము సమాప్తం.
చివటం కళావేదికలో మేము అందించు వీడియోస్ని వీక్షిస్తూ ఎంతో ఆదరిస్తూ మమ్ము ప్రోత్సహిస్తున్నటువంటి మీ అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మా ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.